ముఖ్యమంత్రి గారు కొన్ని నెలలుగా, నెల రెండు నెలలుగా సిద్ధం సభలు పెడుతున్నారు. సిద్ధం సభలు పెట్టి కార్యకర్తల్ని, అక్కడ వచ్చినటువంటి వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులని అందరినీ మీరు సిద్ధమా, మీరు సిద్ధమా, ఎన్నికలకు మీరు సిద్ధమా, సిద్ధమా అని అడుగుతుంటే కార్యకర్తలు వాళ్ళ పార్టీ కార్యకర్తలు అనుకున్నారు, బహుశా ముఖ్యమంత్రి గారు సిద్ధంగానే ఉన్నారేమో, ఆయన సిద్ధంగా ఉండి మనల్ని అడుగుతున్నాడేమో, సరే ఆయన సిద్ధంగా ఉండి మనల్ని అడిగితే మనం బాగోదు, మనం కూడా సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధమే, మేము సిద్ధమే అన్నారు. బట్ వాస్తవం నిన్న తెలిసింది, అసలు ముఖ్యమంత్రి గారు సిద్ధంగా లేరు ఎన్నికలకి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు సిద్ధంగా లేరు, చేతులు ఎత్తేసారు. ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటారంటే ఆయనకి కావాల్సినటువంటి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఉన్నప్పుడు మాత్రమే ఆయన సిద్ధంగా ఉంటాను, మిగతా ఏ సమయంలో నేను సిద్ధంగా ఉండను అని నిన్న సభలో చెప్పకనే చెప్పారు. అసలు ఓట్లు వేసేది ఎవరు సార్? ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు వేస్తారా, ప్రజలు వేస్తారు ఓట్లు? 4,14,00,000 మంది ఓటర్లు వేయాలా? ఏ అధికారం ఉంటే నీకెందుకండి, ఏ అధికారం ఉంటే మీకెందుకు? అక్కడ ఓటర్ పోలింగ్ బూత్కి వచ్చాడు లేదా, నీ ఓటర్ వచ్చి నీ బూత్ లో ఈవీఎం మెషిన్ లో బటన్ నొక్కాడు లేదా అనేది ముఖ్యం. కానీ ఏ అధికారం ఉంటే మీకెందుకు చెప్పండి? 5 రోజులు ప్రచారం ఉంది, 7 రోజులు పోలింగ్ వెళ్ళిపోతాం. సో ఇప్పటికే ఆ బేలం మొహం పెట్టేసి చేతులు ఎత్తేసి ఇప్పుడు వరకు మీరు అడిగిన సిద్ధమా సిద్ధమా అనడానికి ఈ రోజు ప్రజలకు అర్థమైపోయింది, తమరు సిద్ధంగా లేరు, మీకు కావాల్సిన మంది మార్బల మంది బాగతులు ఉంటే కానీ మీరు సిద్ధంగా ఉండరు. అక్కడ ఏ మాత్రం మార్పు చేర్పు వచ్చినా సరే మీరు ఫలానా చిత్తకిస్తారని చెప్పి మాత్రం అర్థమవుతుంది. అసలు ఎన్నికలు జరుగుతా లేవా, అధికారులు మారిపోతున్నారు, ఎన్నికలు జరుగుతుంది ఏంటి ఆందోళన? ముఖ్యమంత్రి గారు చాలా ఆందోళన, ప్రజాస్వామ్యం ఏమైపోతున్న ఆందోళన పడుతున్నారు. నాకు అర్థం కావట్లేదు. మరి అధికారులు మనమే కకలా వికలం అయిపోయింది అనుకుంటే, మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 25/3/2019న చీఫ్ ఎలక్షన్ కమిషన్ రాసిన లేఖ, మీరు ఆ రోజు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ లేఖ రాసి మీ పార్టీ తరఫున విజయసాయి రెడ్డి గారు రాసి, ఇదిగో ఇంతమంది అధికారులు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో శ్రీమతి అనురాధ గారు ఐపీఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఠాకూర్ గారు DGP, AB Venkateswararao, Shri Bhaskar Bhushanam etcetera, ఇంకా చాలా మంది ఉన్నారు etcetera shall be kept away from all official duties till the electoral process was completed అని ఆ రోజు మీరు మొత్తం ఈ అధికారులందరినీ ఎలక్టోరల్ ప్రాసెస్ అయ్యేంత వరకు మీరు తొలగించేయండి అని చెప్పేసి మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాస్తే తదనుగుణంగా వాళ్ళు మార్పులు చేర్పులు చేస్తే అప్పుడు మాత్రం ఓకే, అప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం పడివెళ్ళింది. మనం మాత్రం అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఏ అధికారం మారకూడదు. వారం రోజుల్లో ఎలక్షన్ మాత్రం మీ డీజీపీని మారిస్తే మాత్రం గడగడగడగడ ఆడిపోతారు ముఖ్యమంత్రి గారు. ఏటా బేలతనం నాకు అర్థంగా, చిన్నపిల్లలాగా అసలు ఓట్లు వేసేది ఎవరు? సో.